ఆరారా కౌగిలి చేయ
మెల్లగా నాడు, మెల్లగా నాడు.
నిమ్మలగా నిమ్మలగా నడుస్తా.
అబ్బో ఈగలు ఆలుతున్నాయి. అబ్బో
అయ్యో అయ్యో దైవా గిలికైతారు అయ్యా.
గిల్పాయితాలు ముర్రాలు. అబ్బో దోమలు కుడుతున్నాయి, ఈగలు కుడుతున్నాయి. రౌతం వెళ్తాంది ముసలానాకి పుండు పిండు, రౌతం పిండు. అబ్బో అయ్యో అబ్బో ఇక్కడ పిండు, ఇక్కడ పిండు, ఇక్కడ పిండు, ఇక్కడ ఇక్కడ పిండు. అబ్బో అయ్యో ఎవరి కింద గంజి అడిగిపోయారు. అదే ఈ సిమ్ పోతుంది.
ఓ తాత, ఓ ఓ తాత, గిల్లు గుడాలు ఉడకబెట్టుకురా అది కొద్దిగా తొందరగా మాంతి ఆ పుండ్లు.
అప్పటికప్పుడు పోతాం అప్పటికే అన్నీ అప్పటికే.
అప్పటికప్పటికి మచ్చ కంటులు నన్ను గాంచుడి
ఏవా ముసలారా సమది సమది
నాదు ముచాటలెల్లా భావించుడి. ఇరా నిమ్మలగరా
నన్ను
ఇట్లా స్వచ్ఛతన భర్త ఇటాలిడేర్చిన, స్వచ్ఛతన భర్త ఇటాలిడేర్చిన నిచయ పదవిని ఎత్తు నిజంబుగా మచ్చ కంటులు నన్ను గాంచుడి నాదు ముచాటలెల్లా భావించుడి.
మెల్లగా
నాదు
నిమ్మలగరా నిమ్మలగరా. నా ముచ్చటలందరూ మీరు వినాలి. ప్రజలందరూ, ఊరూరి ప్రజలందరూ, నా భర్తకు ఏలలేని కుష్టి వ్యాధి తగిలినది, నా భర్తకు ఈ పుండ్లు వ్రణాలు గడ్డలు చీము నెత్తురుతోటి ఆ రాజు వద్దకు వెళ్ళి అడుగుదాం మనం.
ముసలానా పట్టు చే దండము భామిని విడచి పెట్టకు మా భద్ర భామిని.
వదిలిపెట్ట వదిలిపెట్ట, నేను గట్టిగా పట్టుకున్నా.
పట్టు చే దండము భామిని విడచి పెట్టకు మా భద్ర గామిని. ముసలానా లేవట్టు లేవట్టు గుంజు జర గుంజు గుంజు.
పాడుగాను ఏంది రోగం? ఈ ముండ కొడుకుని ఎంత తలకపెట్టిండో దేవుడు నాకు, వీడు చావనన్ను తత్తలేడా?
సచ్చునేందుకు అడమోక
అయ్యో ముసలయ్యా,
చచ్చిపోయిందే. అబ్బో
కమరిచ్చిన పండు కాక కాలు రెక్కల మీదకి పెట్టాడు, పెడతాడు. ఇలా ఇలా ఇలా
ఏమి ఏందయ్యా?
ఏమైంది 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 నీకేం? ఇంతసేపు మంచిగా నడిచి ఇప్పుడు అడ్డం పడుతుంది.
నువ్వేమో కొవ్విన కొవ్విన గీరకాయ ఉన్నట్టు నువ్వు ఉన్నావు.
ఆహా
నువ్వు ముంగట నడుస్తా ఉన్నావు, నేను తొంభై ఏళ్ళ ముసలోని అయితే. మిట్టా భూమిని ఒక్క మిట్టా భూమిని ఒక్క పట్టు దాకిన వేలు, మిట్టా భూమిని ఒక్క
అయ్యో దేవుడా, రక్తం చూడు రక్తము.
మిట్టా భూమిని ఒక్క. అమ్మో నన్ను చంపుతావు, నన్ను చంపి నువ్వే వాళ్ళు పట్టకపోయేటట్టే ఉన్నావు. నీ సూపులన్నీ వేరే అవుతున్నాయి. నువ్వు వచ్చిన కాడ నుంచి ఇందిరాభావని చూస్తున్నావు. కాట్లపల్లి వరుసకు ఇద్దరు ఒక్క దిక్కుంటారు అనుకుంటాను. ఇగో మిట్ట భూమిని నువ్వేమో ధనాధనం నడుస్తున్నావు. నువ్వు ముందు నడుస్తా అంటే నేను వెనక వస్తా అంటే ఇగో ఈ బొట్టని ఏలుకు పుండున్నది. ఆ పుండున్న ఏలుకే మిట్ పోటు రవుతు తాకింది.
పోట్రవు జరిగి రక్తం వెళ్తుంది. అయ్యో
ఒక పోటు రవుతు తాకి రవుత వెళ్తాంది. బ్రాయ్యో బ్రాబో నన్నేమో చేత్తదిరో అయ్యా, ముసలోనికి పడుచు పెళ్ళ ఉండద్దు అయ్యా.
అట్టిట్టు తలుగాక నాయక రండి ఇటుల నన్నేడా బాయగా. అట్టిట్టు తలుగాక నాయక
లేవట్టు
రండి ఇటుల నన్నెడా బాయక.
చెక్కలిగిలైతుంది,
గట్టిగా హస్తంబు పట్టి నడిపించుచు
చెక్కలిగిలైతుంది ముసల్దానా. లేబట్టు
పట్టభద్రుని సభకు అట్టే చేరగా
లేబట్టు లేబట్టు గిట్ల లేబట్టు గిట్ల లేబట్టు గిట్ల లేబట్టు.
ముసలోడు కానీ కన్ను చిన్నలు చేస్తాడు.
చెక్కలిగిలైతుంది ముసల్దానా, చెక్కలిగిలైతుంది.
ఇదిగో నిన్ను ఎటు
తొంభై తొంభై ఏళ్ళకున్నా కానీ ఉలుకు మంచిగానే ఉన్నది.
నిన్ను అటు ఇటు తొలగకుండా గట్టిగా నీ చేయిని పట్టుకొని నడిపించి రాజసభకు నేను రాచ వీధికి తీసుకుని వెళుతాను. ఇయ్యరా?
ఇయ్యబా ఇక పోతాన్నాం కానీ అక్కడ ఉంటాడు వాడోగాడు పొచ్చాడు. మొదటి ద్వారం కాడ ఉంటాడు. వానికి కౌరం బాగున్నది.
అంతేనా?
వాడు ముసలోడే కానీ మదం బాగున్నది. నిన్ను చూస్తేమని అంటాడు, జర మర్యాద మాట్లాడు నువ్వు.
మర్యాదగానే మాట్లాడితే నాకు నా భయమా?
ఏబా సూటిగా రాజసభ బాట ఎత్తుల చూచి కోటి పాదము లతుమా పుల్లా చోట పచ్చడమటే అట్టుమా. సూటిగా రాజా సభ బాట ఎత్తులో చూసి మాటమ్మగను నన్ను దాటించుకొని పొమ్ము మాట. వచ్చినావా?
ఇదేనా
ఇదే ఇదే శివకాంచీపురి పట్టణం.
ఇదేనా శివకంచీపురం? అబ్బా చూడు,
ఇక ఆడ మొదటి ద్వారం కాడ వాళ్ళ బంటు వాడుంటాడు. ఇక పోదాం.
ఈడ
ఉన్నావురా బంటువాడా, ఓరి బంటోడా, వంతనున్నది గోస.
నిమ్మలగా నిమ్మలగా దిగు, నిమ్మలగా దిగు.
వారికి ముసల్తనానికైనా పుట్టలకే వెళ్ళినట్టు వస్తాయి మాటలు, పుట్టలకే లూసిళ్ళు వెళ్ళినట్టు వెళ్తాయి వానికి మాటలు.
అంటే ఇంకో ఈ ఏడే ఉంటాడు కానీ ఇంకో ఏడు కథ అవుతాడు కానీ. అయ్యా ఓ ఓ ఓ భటుడా, ఓ రాచభటుడా,
అయ్యా బంటువాడా, అయ్యా ఓ బంటువాడా, ఓ బంటువాడు, ఇక రా ఇక రా ఇక.
అయ్యా కాస్త ముందుకు రా.
అయ్యా ఇక అయ్యా అయ్యా
అరే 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 సార్ దగ్గరికి రాబే.
నువ్వు దిగలేవు నాకు ఎరిక.
అరే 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 అయ్యో అయ్యో అరే
ఇక ఇక రా నాయన, ఇక రా నాయన. ఇక ఇగో అయ్యా, ఓ పిల్లగా, ఒక జంగమయ్య వచ్చినాడు, మీ రాజుకు చెప్పు పోరా,
అరే జంగమయ్య పాడగాను
చెప్పు పోరా.
కొడుక నా బట్ట ఖరాబ్ చేసింది.
భయపడవు దింపాయితాలు మంచి
అరే చాల్ వెళ్ళిపోబే.
భయ్యా, ఒక జంగమయ్య వచ్చినాడు చెప్పు పోరా, దండం పెడతా.
అరే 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 లంజ కొడుకు నా బట్టలని ఖరాబ్ చేస్తాను.
అయ్యా చెప్పు పోరా,
అరే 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 అరే
అయ్యా నేను ముసలాన్ని నాయన,
అరే నీ ముసలోడు పాడుగాను.
నిలబడతానికి సాతనైతే లేదు.
అరే వీడు నా ఎంబడి పడ్డటేమిటి లంజ కొడుకు.
రారా
అరే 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 లుంగి కొత్త లుంగిని పాడు చేయబట్టినెవరు. అరే సీమునెత్తురు పుల్లని అంత అంటే తండ్రి లంజ కొడుకు చేశాను. అరే అరే అరే
ఇటు బిడ్డ, ఇగో సీము తుడుచుకుంటా, రౌతాన్ని తుడుచుకుంటా ఇటు ఇరా. ఇగో రాజుకు చెప్పు పోరా, రాజుకు రాజుకు చెప్పు పోరా.
అరే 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 లంజ కొడుకు నాశనం చేయవచ్చు నన్ను.
ఇక రా, ఇక రా, ఇక రా. ఒక జంగమయ్య వచ్చిండని చెప్పురా.
పోరా.
ఇగో ఇక నాయనా ఇక దాయి కదా మాయ కాదు కదా.
అరే అరే అబ్బో అరే మొత్తమే రుద్దుతాండ. అరే సీమ అంటే తండ్రా సీము నెత్తరా అంట. అరే నీ దండ పెడతారా? అరే అద్రా.
ఇక చెప్పు పో,
అరే
రాజు చెప్పు పో బిడ్డ.
నా అంగి ఒక్క అంగి లేకుండా చేస్తాను లంజ.
చెప్తావా చెప్పవా?
నీ చెప్పుడు పోడుగాను ఎందుకురా నీ బతుకు నీ బతుకు పాడుగాను. పోలంజ వాడుక నన్ను నాశనం చేస్తాను.
ఏం చేయాలా బిడ్డ, అందరికి ఒక్క తారీఖు ఉంటా బతుకు.
అరే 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 నీ దండం పెడతారా?
ఇక రా
అరే అది అది మొన్నే కొనుక్కున్నారా? నీ దండం పెడతా. అరే అరే అరే
అయ్యా అయ్యా ఓ రాజభటుడా, మీ మహారాజు వద్దకు వెళ్ళి మీ మహారాజు వద్దకు వెళ్ళి ఎక్కడి నుండో ఒక
వెళ్ళి
ఇక్కడ ఏం కావాలి నీకు?
జంగమైన ఒక ముసలైన ఒక యుక్త వయసు అమ్మాయి ఇద్దరు
నీ జంగమోని పాడుగాను.
ఒక జంగమయ్య, ఒక ముసలి జంగమయ్య వచ్చిండని చెప్పు.
వచ్చారని.
నీకు పెళ్ళి అయిందా?
నాకు పెళ్ళయింది, నా భర్త అతడే.
జీవిడా వానికి ఎట్లుంటానని దొంగలంజముండ నన్ను ఎత్తుకొని హైదరాబాద్కి పోరా, అది అద్దాం ఇద్దరం చేసిపోదా రావానికి ఉంటావా?
మీ రాజుకు చెప్పు పో నాయన, మీ రాజు చెప్పు పోరా.
అరే మళ్ళీ వస్తాను. అరే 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 నీ దండం పెడతానా? అరే నన్ను నాశనం చేయకురా నీ దండం పెడతా.
ఇక రా మీ మీ రాజుకు చెప్పు పో, ఒక జంగమయ్య వచ్చిండని చెప్పు.
నీ జంగమయ్య పోడు ఇట్లనా? అరే జంగమోళ్ళు
ఇక రా బిడ్డ, ఇక రారా, ఇక రారా, నీ దండం పెడతారా?
అరే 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 నీ దండం. అరే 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 అయ్యో భగవంతా.
మోర్లాడి రాపాయి మాట అయితే తీసుకో మోర్లాడి.
అరే వీడు నా ఎంబడి పడ్డాడు లంజ కొడుకున్నాడు. సచ్చగా ఈ బోతికే బండల మీదనే పెద్దు వీడు.
బండ మీద పొక్క దావి పెడతావా నీ బలంతో?
పోనీ.
నీ దండం పెడతారా మాయా? నీ దండం పెడతా.
అరే అరే నా ముఖమంతా అరే
మాయ కాదు, మాయ మాయ కాదు.
అరే రోతవాసన వస్తుందిరా, నా ముఖమంతా పాడు చేసినవారు లంజ కొడుకు. లంజ కొడుకు నా ముఖమంతా పాడు చేసి.
ఇక రారా, ఇక
అరే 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 గిదాన్ని ఉండని నీ దండ పెడతా. అరే అరే అద్దురని దండ పెడతా.
పేట నోడుకొని చదువు. ఇక ఇక మీ రాజు చెప్పు.
అరే అరే అయ్యో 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 భగవంతా,
పేట నోడుకొని చదువు నిలిగిపోను.
ఈ లాగు ఊడేమద్దు నాకు. చూసినావా? జాంగ లేదా ఏది లేదా పాడుగా లంజ కొడుకు పాడు చేశాడు.
అయ్యా ఇట్లా
ఎంత వచ్చేది?
అయ్యా ఇదిగో నువ్వు వెళ్ళి,
ఇగో ఏ గది కాదు, వాడిని వదిలిపెట్టు, వంగపాడికి తీసుకపో. బొచ్చ రూములు ఉన్నాయి, బొచ్చ డబ్బా వస్తుంది.
ఇదిగో మీ రాజు వద్దకు వెళ్ళి ఒక్క వృద్ధ అంటే ఒక ముసలాయన వచ్చాడని, ఒక వయసు అమ్మాయి వచ్చారని మీ మహారాజుకు చెప్పు.
కర్ణహీనం రా, కర్ణహీనం.
చూసు చూస్తావా?
ఆ మీ మహారాజును చూడాలి.
మహారాజు కాదు, చూస్తావే.
ఆ మీ మహారాణిని కూడా నేను చూడాలి.
నా అగో
ఇక రారా, ఇక రా, ఇక రా.
అరే నీ దాన్ని పెడతాను, నీ బాధ్యత నన్ను నాశనం చేయకురా. అయ్యా
ఇవరా
కొడుకు తగరాని లింకు పెట్టుకుంటువేమయ్యా. అయ్యా ఎక్కడి నుంచో కుట్టాది లంజ కొడుకు. పుండ్లు, సీము, నెత్తురు, ఈగలు, దోమలు ఈగలాడతాను వాడిని. వాని దగ్గరికి పోతే పేగు పేగులు బయట దంగమల్లట.
ఎవరు? జంగమా మహేశ్వరుడు ఒక్కడే వచ్చాడా?
ఓ ఇద్దరు, అదేమో నిగ నిగ నిగలాడుతుంది, పదహారు ఏళ్ళే ఉన్నదాట. ఆ లంజ నన్ను
ఏం మాట్లాడతాడు?
దోర్లు దోర్లు
వెళ్ళు అంతఃపురంలోనికి వెళ్ళి నా కాంతాలనామైన సుగ్గులాదేవి నా కుమారుడైన సిరియాలుని ఈ సభకు తీసుకునిరా.
తీసుకొని రావాలనా? అమ్మా మహారాణి, నీ కుమారుడు నువ్వు తక్షణమే మహారాజు రమ్మన్నాడు. రా.
మనోహర దేవి,
మమ్మల్ని ఎందుకో రమ్మన్నారట.
అవును దేవి,
కుమారులు నేను తక్షణమే మీ వద్దకు వచ్చాను.
చల్లగా వర్ధిల్లు నాయన. లలనా శతమాన యోగి బలుడు మహేశ్వరుడు.
యాలను యాలను యాలను
లలన శతమాన
లలనా శతమాన వ్యాయోగి బలుడు ఉత్తమేశ్వరుడు. కలికితో ఇటు వచ్చి ఎదురేగి సేవ
సల్పియూతో చెత్తామానేడు.
కలికి రోయిటు వచ్చి ఉన్నాడే.
దేవి సుక్కులాదేవి,
మనోహర
తొంభది సంవత్సరములు మించిన ఒక వృద్ధ జంగమయ్య, షోడశ శబ్దములు కలిగినటువంటి, షోడాశ అంటే పదహారు, పదహారు సంవత్సరముల అమ్మాయి జంగమమ్మ, తొంభది సంవత్సరములు గడిచినటువంటి వృద్ధ మహేశ్వరుడైన జంగమా మహేశ్వరుడు వచ్చాడట. ఎదురుగా వెళ్ళి వాళ్ళ పాదములను పూజించి వాళ్ళ కాళ్లకు దండం పెట్టి మన గృహమునకు తీసుకుని రావాలి. దేవి
ఇలా నాదానా ప్రాణాలోలా జలజ ప్రాతేజవారందు
జలయాత్ర
ఇలా నాదానా ప్రాణాలోలా జలజ ప్రాతేజవారందు నిలచియుండుట బోధించూడి ఎదురేగి సేవా సలిపి జీవనలెల్లాగా. మనోహర, ఆ వృద్ధ జంగమయ్యలు మన వద్దకి వచ్చారంటే మనల్ని ఏదో ఆర్జించే వచ్చినట్లు అనిపిస్తుంది.
అవునవునవునవును.
మనము తక్షణమే వారి వద్దకి వెళ్ళి వారిని లోపలికి ప్రవేశపెట్టుకొని వారి వలయు వాంచలేంటో అడిగి తెలుసుకుందాం పద.
కొడుకా సిరియాల, చిన్ని పుత్ర నేడు సూత్ర సన్నుడొక్క మహేశ్వరుడు,
నాన్న
చిన్ని పుత్ర
చిన్ని పుత్ర నేడు సూత్ర సన్నుడొక్క మహేశ్వరుడు,
నాయుడు
రన్ననాయుడు వచ్చి అతి భూరి భక్తి మయగాలో చెత్తామానే.
అల్లవో
అతి భూరి తెలియగాను
ఓ పుత్రావేగా ప్రణనాభి వత్తవారేగా
నాయనా సిరియాల,
నాన్న
చిన్ని నందన, ఒక వృద్ధ మహేశ్వరుడు జంగమా దంపతులు వచ్చారట. వారికి ఎదురుగా వెళ్ళి వారి పాదములను పూజించి మన గృహానికి తీసుకుని రావాలి నాయన.
నాన్న ఎన్ని కారా రాజాలోక
సన్నుతాయ భక్తావరు
లోనా,
సన్నుతాయ భక్తవరుడా
ఎన్ని కారా రాజాలోక సనుతాయ భక్తాలోక,
సన్నిధి రంగాబోదామా ఎదురేగి సేవ
సన్నిధికి చేరంగబోదామా, ఎదురేగి సేవా సన్నిధికి చేరబోదామా.
ఎదురేగి సేవ సలిపి దీవెనలెల్లా.
సన్నిధికి చేరబోదామా. నాన్న, వృద్ధ జంగమ వృద్ధమా జంగమ మహేశ్వరుడు మన వద్దకి వచ్చారు. వాళ్ళను పూజింపాలని మీరు అన్నారు.
ఆహా
అందు గురించి వాళ్ళ ఎదురు సేవకు వెళుదాము నాన్న, నేను కూడా వస్తాను.
నాయన, ఎంత చక్కటి మాట చెప్పావురా. నీవలా ఉండు నాయన.
పులికి జనించు శిశువుత పులివి దంబే.
అవును దేవి. పువ్వుబడి గొప్ప భక్తి మించగాయా దంపతులను.
పువ్వుబోని గొప్ప భక్తి మించగాయ సంపాదుల సేవించగా
ఓ పువ్వుబడి గొప్ప భక్తి మించగాయా దంపతుల
సేవించగా కలశంబునందించు మంగళారతులు
పొంది హస్తమునందు
మంగళారతులు
మంగళారతులు పొంది హస్తమునందు గైకొమ్ము.
మంగళారతులు
దేవి, గొప్ప భక్తి చేత ఆ పా ఆ యొక్క జంగమా మహేశ్వరుని జంగమమ్మ పాదములు కడగడానికి కనక కలుషము, కనకము అంటే బంగారం, బంగారు చెంబులో నీళ్లు తీసుకునిరా.
స్వామి.
వట్టి పట్టి చెంబులలో కొంచెం కొంచెపోకూడదు. బంగారు కలుషము, కలుషం అంటే చెంబు, బంగారు చెంబులో నీళ్లు తీసుకుని బంగారు పల్లెరములో మంగళారతులు వెలిగించుకొని నీవు వచ్చినట్టయితే ఆ యొక్క దంపతులను పూజించాలి. పువ్వు బోని గొప్ప భక్తి, పువ్వు బోని గొప్ప భక్తి మించగాయా దంపతుల
సేవించగా కలశంబునంది మంగళారతులు.
పువ్వుని గొప్ప భక్తి
పొంచి హస్తమునందు గైకొను. మంగళారతులు పొంచి హస్తమునందు గైకొను.
మంగళారతులు కొద్ది హస్తమునందు కైకొనుమా.
స్వామి.
పూజ ద్రవ్యములన్నీ సమకూర్చుకొని బంగారు చెంబులో నీళ్లు పట్టుకొని బంగారు పల్లెరములో మంగళారతులు వెలిగించుకొని నా వెంబడి రాదేవి.